కొమ్మని రాజారావు, చీపురుగూడెం
ఊరు? పాల కేంద్రం గురించి చెప్తారా? చెప్పండి.
పాల కేంద్రం గురించి అండి. గేదెలు కొన్నాక పాలు పోతుంటే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పడుతున్నాయి అంటే గేదెలు ఎందుకు మేపట్లేదని అడిగారు డమ్ముంచి. ఏమంటే ఉరిగడ్డ వేస్తున్నాం, తవుడేస్తున్నాం, ఇవన్నీ చేస్తుంటే ఎందుకు రావట్లేదు ప్యాడ్ అని అడిగితే, నీ గేదెలు మేపలేదురా, ఇవాళ వాన వచ్చింది, నీ గేదెలు వానలో ఉండేరా, నీ గేదెలు మేపట్లేదని అటు ప్యాడ్ వేసారు. ఇలాగ నేను ఇంకో ఈ కేంద్రంలో రావట్లేదని పాల కేంద్రంలో ఇంకో దాంట్లో పోసానండి. పోతే అక్కడ ముప్పై ఏళ్ళు వచ్చినాయని ఇక్కడ ఇరవై ఏళ్ళు వచ్చినాయి. నెల వచ్చేపటికి అక్కడ ముప్పై ఏళ్ళు వచ్చి పదిహేను వేలు పదిహేను వేలు ఇట్లా వస్తే ఇక్కడ ఇరవై ఏళ్ళు వచ్చాయండి. అలాగా ఉండ వాటిని మనకి ఎందుకు లేని మొత్తం నమ్పారు. జరిగింది ఇదండి. ఇదంతా తెలియదు మాకు, మాకు ఆ చదువు లేదు, మొత్తం పోయటం వెళ్ళటం. నీకు బిల్లు ఎంత వచ్చిందంటే వెయ్యి, ఐదు వందలు, మూడు వందలు అట్లా. ఈ బొట్టు లచ్చనరాయరు వచ్చాక ఇది మొత్తం తీస్తే ఇది దొంగ అని అనపడింది. ఈ మామూలుగా ఏంట్రా బాబు ఇవన్నీ లెక్కలు చూసి రైతులందరూ వచ్చి మీటింగ్ ఎత్తే మామూలుగా వీళ్ళు ఇవాళ చెప్తాంలే రేపు చెప్తాంలే నీకు చెప్పేది ఏంట్రా, నువ్వు చేసుకో చేసుకో, తాళం వేసుకో వెళ్ళిపోతా డిమాండ్. మిమ్మల్ని ఎందుకని మేము డిమాండ్ చేసినాం అనేది వీళ్ళని అడిగితే, అరే నేను ఇరవై సంవత్సరాల మాట ఉండా, నేను ఇవాళ దిగను రేపు దిగుతా అన్నట్టు మాట్లాడింది. ఇది పార్టీ కాదు, ప్రెసిడెంట్ కాదు, ఇంకోటి రకం కాదు. రైతులు అన్యాయంగా పొట్టగొట్టి తినేది ఇది కాదు. వాన ఏంటో, పిడికలు ఏంటో, ఎండ ఏంటో, రొచ్చి ఏంటో తెలియకుండా వీళ్ళు ఇద్దరు చట్టు వేసుకొని తిరగటం, మేము బురదలో పెండకాలు తీసి పాలు పోతే అదే పాలు మళ్ళీ పోయమంటే ఎనభై రూపాయలు, పది రూపాయలు అయితే తగ్గినాం, రెండు రూపాయలు తగ్గితే జంగరాతాలకాయ. పశువులు అక్కడ పాలు పోతుంటే ఇక్కడ కానీ మన గేదె ఏదైనా కడుపులో వస్తే గేదె తీసుకొస్తే ఇక్కడ నీకు చేయటం లేదు జంగర నువ్వు.
బూతులు వద్దు, మామూలు చెప్పండి.
చెప్తానండి, అక్కడికి వెళ్ళి నువ్వు చూపించుకో వైద్యం, ఇక్కడికి రావద్దు. ఇది ఇక్కడ నాలుగు రోజులు పోసి మానేస్తే అక్కడికి వెళ్తే ఇదండి జరిగింది.